తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునే వారికైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఎందుకన్నా అంటే ఈ నెల 23న జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లోనైతే ఆసరా పెన్షన్ పెంపు పైన చర్చ జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గతంలోనైతే ఎలక్షన్ల సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 2000 రూపాయల పెన్షన్ 4000, 4000 రూపాయలు అని 6000 రూపాయలు పెంచుతామని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ గురించి మనందరికీ తెలిసిందే కదా. అయితే దానిపైన అయితే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందించలేదు. మరి ఇప్పుడు 23న జరిగేటువంటి క్యాబినెట్లోనైతే దీనిపైన చర్చించే అవకాశం కల్పిస్తుంది, కనబడుతుంది. ఈ నెల 23న అయితే ముఖ్యంగా క్యాబినెట్ మీటింగ్ అయితే స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించినటువంటి విషయం పైన అయితే రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మొన్ననైతే సుప్రీంకోర్టులో కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అయితే సుప్రీంకోర్టు కూడా కొట్టివేయడం జరిగింది. 42%కి మించకూడదు, రిజర్వేషన్లు ఏవి కూడా 50%కి మించకూడదు, గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రకారమే మీరైతే ఎలక్షన్లు జరపాలి అని చెప్పడంతో మళ్ళీ హైకోర్టు కూడా అదే విధంగా ఎలక్షన్లు ఎప్పుడు జరుపుతారు అనేటువంటి దాని గురించి ఈసీని ప్రశ్నించగా ఈసీ మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 వారాల గడువు కోరడం జరిగింది. ఈ 2 వారాల్లోనైతే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్ల పైననైతే నివేదికను హైకోర్టుకు సమర్పించాలి. ఎప్పుడు ఈ యొక్క ఎలక్షన్లు నిర్వహణ చేస్తారు అనే దాని గురించి దానిపైన అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 23న అయితే చర్చించి ఒక నిర్ణయం తీసుకొని హైకోర్టుకు అయితే చెప్పేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ కూడా తప్పకుండా ఈ యొక్క 2000 రూపాయలు ఉంది 4000, 4000 రూపాయలు ఉంది 6016 రూపాయలకు పెంచేటువంటి ఆలోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్లే ముందు ఈ యొక్క పెన్షన్లు పెంచేటువంటి అవకాశం ఉందని గతం నుండి కూడా చాలాసార్లు మనమైతే అనుకున్నాము. అదే ఇప్పుడైతే ఖచ్చితంగా ఈ యొక్క 23వ తారీఖున అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక కీలక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పేసి అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. అదేవిధంగా ఈ నెల 23న జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లోనైతే ఇందిరమ్మ ఇళ్ల విషయం గురించి కూడా ప్రస్తావించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగానైతే ఒక 3-4 అంశాల మీద అయితే చర్చ కోసమే ఈ యొక్క 23న క్యాబినెట్ మీటింగ్ నిర్వహిస్తుంది ప్రభుత్వము. ముఖ్యంగానైతే ఈ నెల 23 క్యాబినెట్ మీటింగ్ తర్వాతనైతే స్థానిక సంస్థల ఎలక్షన్ల నిర్వహణ పైన అయితే ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 42% రిజర్వేషన్ను మరి అలాగే కొనసాగిస్తుందా, లేకపోతే ఏ విధంగా నిర్ణయం తీసుకొని ఎన్నికలు ఎప్పుడు నిర్వహణ జరుగుతుంది అనేటువంటి దానిపైన అయితే స్పష్టతనైతే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా ఒక స్పష్టత వస్తుంది అని చెప్పేసి తెలంగాణ ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి వారైతే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్ల మంజూరు కూడా చేస్తారు అనేటువంటి ఆలోచనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా అనిపిస్తుంది. కొత్తగా అప్లై చేసుకొని చాలా మంది పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఈ మీటింగ్లోనైతే కొత్త పెన్షన్ల మంజూరు మరియు పెన్షన్ల పెంపు అనేటువంటి అంశం చర్చిస్తారు అని చెప్పేసి తెలంగాణలో ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరైతే ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాలి. ఇక ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.